హాయ్, హలో, నమస్తే. Welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, పిల్లలు ఏదైనా ఇష్టమైన వస్తువును, ఆట బొమ్మను చూడగానే ఇంటికి రాగానే ఉత్సాహంగా అది కావాలంటూ తల్లిదండ్రులను అడిగేస్తారు. ఆ వెంటనే నో అనేస్తారు చాలామంది పేరెంట్స్. అయితే ఆ మాట పిల్లలపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది. చిన్నారులు ఇష్టపడే వాటికి మనం అడ్డంకి చెప్పడం వల్ల వాళ్ళు నిరాశకు గురవుతారు. కోపంగా చెప్పడం మూలంగా తమను ఎవరు అర్థం చేసుకోవడం లేదని చాలా బాధపడుతుంటారు. వద్దనే పదం కాకుండా సున్నితంగా ప్రేమతో చెప్పడం అలవాటు చేసుకోవాలి. దాంతో చిన్నతనం నుంచే వారికి మంచి స్వభావము పెంపొందుతుంది. హానికరమైన వస్తువు ఏదైనా కావాలని అడిగినప్పుడు కోపగించుకోకుండా ఆ వస్తువులకు ప్రత్యామ్నాయాలను ఎంపిక చేసి ఇవ్వండి. అడిగిన వెంటనే వద్దు అనే మాట బదులు ఎందుకు వద్దంటున్నారో సులభమైన వివరణ వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళకు కూడా విషయం క్లియర్గా అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు పిల్లలు పరిమితులు దాటి పరీక్షిస్తారు. అటువంటి సందర్భాల్లో మీరు ప్రశాంతంగా స్థిరంగా ఉంటే అదే వారికి భరోసానిస్తుంది. నచ్చజెప్పే సందర్భంలో గౌరవప్రదమైన భాషను వాడండి. ఇది ఇవాల్టి ప్రత్యేక కథనం. మరో స్పెషల్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. నమస్తే.